గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. వరలక్ష్మి వ్రతాలు రాబోతున్నాయి. శుక్రవారం వ్రతాలు చేసుకుంటాం, మంగళగౌరి వ్రతాలు చేసుకుంటాము. శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి ముఖ్యంగా పూజల హడావిడి మహిళల్లో మొదలవుతుంది ఎక్కువగా. ఈ సందర్భంలో నేను కూడా ఎప్పటి నుంచి వీడియో చేయాలనుకుంటున్నాను, చాలామంది అడుగుతున్నారు. ఒక కామెంట్ కూడా మీకు చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. సత్య గారు, వరలక్ష్మి వ్రతాలు చేసే టైం వచ్చింది, అమ్మవారి ఫోటోకి గాజుల మాల వేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది, మీరు ఏమంటారు చెప్పండి. ఇది కామెంట్స్ సారాంశం. ఇలాంటి కామెంట్స్ ఎప్పటి నుంచో వస్తున్నాయి. అమ్మవారికి గాజుల మాలలు వేస్తున్నారండి, మా చిన్నతనంలో కానీ పూర్వం కానీ ఇప్పుడు మేము చూడలేదు, ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువైంది, ఇది కరెక్టా కాదా అనేసి మీరు వీడియో చేయండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సరే, ఎలాగూ శ్రావణ మాసం కూడా రాబోతుంది కాబట్టి ఇదే సందర్భం చెప్పుకోవడానికి. గాజులు అనేవి చేతులకు ధరిస్తారు. ఎందుకు ధరిస్తారు? సౌభాగ్య చిహ్నము సూచిక నిజమే. అలాగే దీంట్లో హెల్త్ పరంగా ఏముంది, ఎందుకు ఇక్కడ ఈ చేతికి గాజులు ధరిస్తారు? వీటి గురించి ఇంతకుముందు నేను సశాస్త్రీయంగా చాలా వీడియోస్ చేయడం జరిగింది. గాజుల గురించి నేను వీడియోస్ చేసిన ప్రతిసారి ఈ విషయం కూడా చెప్తూ వచ్చాను. చేతికి ఈ మణికట్టు దగ్గర ఇక్కడ నాడులు ఏవైతే ఉంటాయో, నాడులు ఉంటాయి చూడండి, ఇవి కదులుతూ ఉంటాయి కొంచెం, అవునా? నరాలు ఇవి. వీటి మీద ఆచ్ఛాదన ఈ విధంగా ఎప్పుడు కూడా ఏదో ఒకటి తగులుతూ ఉంటే స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. ఈ నాడులు స్టిమ్యులేట్ అవుతాయి. ఈ నాడులకి కనెక్షన్ ఎక్కడ ఉంటుందంటే గర్భాశయంలో కనెక్షన్ ఉంటుందట. అలాగే పాదాలకి పాదాలకి వేళ్ళు ఉంటాయి చూసారు, ఆ వేళ్లకు సంబంధించిన నాడులకు సంబంధించి కూడా గర్భాశయానికి కనెక్షన్ అయ్యే నాడులు ఉంటాయట. కాబట్టి మహిళలకి గర్భధారణ చేయడము, పిల్లల్ని కనడము ఇలాంటి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి గర్భాశయ రోగాలు ఏమీ రాకుండా ఉండటం కోసం ఈ మణికట్టు దగ్గర నుండి కింద వరకు చేతులకు ఆచ్ఛాదనగా ఎప్పుడూ కూడా వలయాలు అని కూడా అంటారు అనమాట. గాజులు వేసుకుంటాము. గాజులు దేశవ్యాప్తంగా రకరకాల సాంప్రదాయాల్లో రకరకాల విధానాలతో వేసుకుంటారు. కొన్ని ప్రాంతీయ ఆచారాలు ఉంటాయి, కొన్ని సాంప్రదాయపరమైన ఆచారాలు ఉంటాయి, కొన్ని ఇంటి ఆచారాలు ఉంటాయి, కొన్ని వాళ్ళ అభిరుచుల మేరకు వేసుకుంటారు. వేసుకోవడం అయితే ఉంది, మొత్తం ఆసేతు హిమాచలము ఉంది. అలాగే ఈ పంచమాంగళ్యాలు వీటిలో కూడా గాజులు ఉన్నాయి. గాజులు సౌభాగ్య చిహ్నము, సాక్షాత్తు అమ్మవారి స్వరూపము, అందులో ఏమాత్రమూ డౌట్ లేదు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. పసుపు, కుంకుమ, గాజులు, కాటుక, గోరింటాకు, మంగళసూత్రాలు, తాలిబొట్లు, నల్లపూసలు ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపమే. అలాగే చెవులకు పెట్టుకునే వాటి తాటంకములు అంటారు. చెవులకు పెట్టుకునే, మనం చెవులకు పెట్టిన దుద్దులు అనుకోండి, ఈ జుంకీలు అనుకోండి, ఏమైనా సరే చెవులకు పెట్టుకునేవి ఇవన్నీ కూడా మంగళప్రదమైన వస్తువులు, సాక్షాత్తు అమ్మవారి స్వరూపము, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. కాకపోతే ఎక్కడ వినియోగించాలి, ఎప్పుడు వినియోగించాలి, ఎందుకు వినియోగించాలి తెలుసుకొని వినియోగించుకున్నప్పుడు అవి మనకి బాగా పనికొస్తాయి, సద్వినియోగం అవుతాయి కూడా. ఇటీవల రోజుల్లో చూసుకుంటే ఇవన్నీ మర్చిపోయి ప్రవర్తిస్తున్నారేమో అనిపిస్తూ ఉంటుంది సోషల్ మీడియా వచ్చాక ముఖ్యంగా. ఇప్పుడు ఏదైనా సరే అమ్మవారి స్వరూపం అనుకోండి, పోయి అది అమ్మవారికి వేసేయమని కాదు దానికి అక్కడ అర్థం. గోరింటాకు కూడా అమ్మవారి స్వరూపమే, దాన్ని తీసుకొని ఫోటోలకి విగ్రహాలకి ఇలాగ పూసేస్తారా?
కాటుకు కూడా అమ్మవారి స్వరూపమే. దాన్ని తీసుకుని మొత్తం అంతా రాసేస్తారా? ఆలోచించండి ఒకసారి. గాజులు అమ్మవారి స్వరూపమైనప్పుడు ఆ గాజులని అమ్మవారి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి గాజులు అలంకరించగలిగిన స్థితి ఉంటే ఆ విగ్రహం చేతులకి గాజులు అలంకరించడం ఉంది. అంటే ఆ విగ్రహం చేతుల సైజు తీసుకుని ఆ సైజు ప్రకారము అలంకరించుకోవచ్చు. దేవాలయంలో అమ్మవారి విగ్రహానికి ఉండే చేతులకి ఈ బంగారపు లేదా వెండితో చేసినవి కానివ్వండి కవచాలు, గాజుల్లాగే ఉండే కవచాలు వాటితో అలంకరిస్తారు. ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే ఈ గాజులన్నీ రకరకాల మాలల్లా కట్టేసి ఫోటోలకి విగ్రహాలకి విపరీతంగా దిగేస్తున్నారు. ఒకటి ఆలోచించుకోండి, అమ్మవారి స్వరూపమే కదా గాజులు. ఆ గాజుల దండ తీసేసి మీరు వేసుకుని తిరుగుతారా ప్రసాదంగా? అబ్బే పెట్టుకోకూడదు, చచ్చినా వేసుకోరు. అమ్మవారి ప్రసాదంగా అమ్మవారికి వేసిన గాజుల దండ రెండు రోజులు మేము ఎలా వేసుకుని తిరగండి, అట్లా కుదరదు. ఆవిడకు మాత్రం వేసేయచ్చు. చక్కగా పువ్వుల దండలతో అలంకరించండి అమ్మవారిని. లక్ష్మీదేవి అయినా లేకపోతే దుర్గమ్మ అయినా ఎవరైనా సరే అమ్మవారిని మంచి సుగంధభరితమైన సువాసన వచ్చే పూలమాలతో అలంకరించండి. చేమంతి పూలు, లేకపోతే మల్లె పూలు, సంపెంగ పూలు, మధ్య మధ్యలో కనకాంబరాలు వేసి మరువం వేసి ఈ విధంగా మంచి గులాబీ పూలు వీటితోటి సుగంధభరితమైన అందమైన పుష్పాల మాల చేసేసి మాల మెడలో వేయండి, బాగుంటుంది. అది కాకుండా అమ్మవారు కాబట్టి ఆవిడకి మాంగళ్యం ధరింపజేస్తారు. అవి కాకుండా నగలేమన్నా ఉంటే అవి కూడా ధరింపజేసుకోండి మీ యథాశక్తి. బంగారం నగలు ఉంటే అవి వేసుకోవచ్చు, లేదంటే ముత్యాలు ముత్యాల మాల గుచ్చి వేసుకోవచ్చు అమ్మవారికి. అవి కూడా లేకపోతే రాగి మీద లేదా ఇత్తడి మీద గోల్డ్ ప్లేటింగ్ వేసిన నగలు వస్తాయి, వాటిని కూడా వేయొచ్చు. మెటల్ వద్దండి, అల్యూమినియం మెటల్ వాటితో చేస్తే పైన గోల్డ్ ప్లేటింగ్ చేస్తారు కదా, ఏదో మ్యాటి ఫినిష్ అని, అలాంటివి వద్దు. ఎందుకంటే అల్యూమినియము ఈ మెటల్ ఇవి అంత మంచిది కాదు, వాడకూడదు దేవుడి పూజకి. కాబట్టి రాగి లేదా ఇత్తడి మీద గోల్డ్ ప్లేటింగ్ వేసిన నగలు ఉంటాయి చూసారు, ఏదో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అని కూడా చెప్తారనమాట. అంటే మ్యాటి ఫినిషింగ్లు కాకుండా చక్కగా అలాంటివి శక్తి లేనప్పుడు అలాంటి నగలతో కూడా అలంకరించండి. ఎన్ని నగలైనా వేసేసి మీ యథాశక్తి అలంకరించుకోవచ్చు, తప్పులేదు, మంచి విషయం. చక్కగా అలంకరించుకోవచ్చు, చూసుకోవచ్చు, మీరు ఫోటోలు తీసుకోవచ్చు. తర్వాత గడిచిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా ఫోటోలు తీసుకుని ఉంటే చూసుకుంటాం, ఇబ్బంది లేదు, ఆ సౌకర్యం ఉంది కాబట్టి తీసుకుంటున్నాం, తప్పులేదు. అంతేగాని గాజులన్నీ గుచ్చేసి గాజులు ఇష్టమని గాజులు మాల, ఆ తర్వాత పెద్ద పెద్ద పసుపు కొమ్ములు అనమాట, ఓ గుచ్చేసి పెద్ద పసుపు కొమ్ములు అవన్నీ ఒక మాల గుచ్చినాక మూడు కిలోలు ఏమో బరువు ఉంటుంది, దాన్ని తీసుకుని ఆవిడ బెల్లలో వేసాడు. ఇప్పుడు ప్రత్యంగిరాదేవికి మిరపకాయలంటే ఇష్టమని మిరపకాయల మాల కూడా కట్టేసి వేసేస్తారా ఏమిటి? ప్రత్యంగిర హోమంలో మిరపకాయలు వాడతారు, ఇహ మిరపకాయలు వాడుతున్నాం కదా మిరపకాయలు మాల వేసేస్తారా ప్రత్యంగిర విగ్రహానికి లేదా ఫోటోకి? అన్నీ అతి చేష్టలు అక్కర్లేదండి. ఇహ దాన్ని చూసి మిగతా వాళ్ళు ఏ ఎలాగో మొదలు పెట్టారు కదా అని చిన్న చిన్న సైజు గాజులని అవని ఇవని ప్లాస్టిక్ రకరకాలవి ఈ పూజ షాపుల వల్ల అమ్మడం, గాజులు మాలలు కూడా చేసి వాటిని కొనుక్కొచ్చేసి ఇన్స్టెంట్గా మనం చేసే పని లేదనమాట, రెడీగా ఉంటాయి కాబట్టి రెడీమేడ్ వేసేయడం. ఇన్ని అక్కర్లేదు. పువ్వులు పువ్వుల మాలలతో అలంకరించండి. మీ దగ్గర ఉంటే బంగారు నగలు, లేకపోతే రాగి బంగారము, లేదంటే రాగి పైన ఇత్తడి పైన బంగారు పూత వేసినవైనా అలాంటి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తోటి అలంకరించుకోండి. గాజులు పూజించేటప్పుడు, అది కూడా వరలక్ష్మి వ్రతం సమయంలో చీర కానీ ఏదైనా పెట్టేటప్పుడు అమ్మవారికి చీరతో పాటుగా పసుపు కుంకుమ తాంబూలము గాజులు కూడా పెడతాం. అమ్మవారికి అక్కడ సమర్పించి సమర్పించిన వాటిని ఏం చేయాలి? అమ్మవారి స్వరూపం, మహిళలందరూ అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ మహిళలకి ఎవరికైనా గాజులు వేసుకోవడానికి ప్రసాదంగా ఇవ్వండి. ఎవరికి ఇవ్వాలి? పది మందికి ఇస్తే మంచిది అంటున్నారు, ఎనిమిది లెక్క ప్రకారం ఎనిమిది మందికి ఇస్తే మంచిది అంటున్నారు, పదహారు మందికి ఇస్తే మంచిది అంటున్నారు. ఈ లెక్కలు చూసుకోకండి. వేసుకొని వాళ్ళు గాజులు వేసుకోవడం ఇష్టపడని మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళకేదో ఇచ్చి ఇచ్చాములే అనుకుంటే ప్రయోజనమే ఉంది. ఏదైనా సరే ఎప్పుడు సద్వినియోగం అవుతుంది, ఎప్పుడు పూర్తి ఫలితం మీకు లభిస్తుంది, ఎప్పుడు ప్రయోజనం కలుగుతుంది? ఎవరికి ఉపయోగమో వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాటిని అనుభవించి ఆనందిస్తే తద్వారా మీకు ప్రయోజనం కలుగుతుంది. అవునా కదా? ఏదైనా సరే త్రికరణ శుద్ధిగా చేయలేని పని నిరర్థకమని శాస్త్రం చెబుతుంది కదా. కాబట్టి ఏ మహిళలకైతే మట్టి గాజులు వేసుకోవడం ఇష్టమో, తరచుగా ప్రతిరోజు మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారో ఆ మహిళలు ఎవరన్నా మీ చుట్టుపక్కల ఉంటే, మీ ఇళ్లల్లో వాని కానివ్వండి, ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా వాళ్ళ చేతి గాజు సైజ్ ఎంతో కనుక్కోండి, అడగండి, తప్పేం లేదు. వదిన గారు మీ చేతికి సైజ్ ఎంత, లేదంటే పిన్ని గారు ఏ సైజ్ చేసుకుంటారు, అక్క ఏ సైజ్ చేసుకుంటారు అడగండి. ఏదో రెండు ఎనిమిది, రెండు ఆరు, రెండు పది అలా ఉంటాయి కదా మన గాజుల సైజులు. వాళ్ళ సైజు కొనుక్కోండి, కనుక్కోండి. కనుక్కొని మంచి కలరు, రెడ్ కలరు లేకపోతే గ్రీను, బ్లూ ఇలాంటి మంచి మంచి రంగులు గాజులు వస్తాయి. ఒక డజన్ గాజులు కొనుక్కోండి వాళ్ళ సైజులో. ఆ పూటకి అమ్మవారి దగ్గర పెట్టేసేసి వాళ్ళ సైజు ఏ సైజు వాళ్ళు అడిగారో ఆ సైజు వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు చక్కగా పెట్టుకొని ఆ బాక్స్ కాస్త వేసుకుంటూ ఉంటారు, పగిలిపోతే ఆ పక్కన వేసేస్తారు, మళ్ళా వేసుకుంటారు, ఆనందిస్తారు, సద్వినియోగం అవుతాయి. అలాగా మీ యథాశక్తి ఒకరికైనా ఇవ్వండి ఈ శ్రావణ మాసంలో, ఇద్దరికో ముగ్గురికో మీ చుట్టుపక్కల ఎవరు రెగ్యులర్గా వేసుకుంటారు, ఎవరి చేతులు ఉంటాయో వాళ్ళ సైజు కనుక్కొని వాళ్ళకు ఒక డజన్ కొనిస్తే వాళ్ళు వేసుకుంటారు చక్కగా, పారేయరు, ఇంకా ఇంకొకరికి ఇచ్చేయరు. ఈ ఇంట్లో అడ్డం వస్తున్నా ఏదో ఇచ్చారు తాంబూలం అని ఆ పక్కన పెట్టేస్తాను అని చిరాకు పడరు. సద్వినియోగం అయ్యే చోట సద్వినియోగం చెయ్యాలి. అలా కాకుండా ఏదో గబగబా పోయి కొనుక్కోవచ్చు, కిట్ వస్తుంది, ఆ కిట్లో వచ్చేస్తే అది అమ్మవారి దగ్గర పెట్టి ఆ తర్వాత ఎవరికో ఇచ్చేసి వాళ్ళ వేసుకోక వేసుకుందాం అనుకున్నా వాళ్ళకి అవి వదులయ్యి లేదా టైట్ అయ్యి చేతికి పట్టక అవి తీసి వాళ్ళు పక్కన పడేసి ఈ లోపల అవి విరిగిపోయి ఎందుకు ఈ అవస్థ? గాజులు అమ్మవారికి మెడలో వేయక్కర్లా, ఆమె దగ్గర ఉంచండి. ఉంచిన తర్వాత ఆవిడ తీసుకుంది కదా, ఆవిడ స్వరూపంగా ఎవరికైనా ఇవ్వాలి, అవునా కదా? ఎవరు వేసుకుంటున్నారో వాళ్ళ సైజు కనుక్కొని వాళ్ళ సైజు ప్రకారం మార్కెట్ నుండి ఒక రెండు డజన్లు ఏమో తీసుకొచ్చి ఆ రోజుకి అక్కడ పెట్టి ప్రసాదంగా వాళ్ళకి ఇచ్చేయండి.
చక్కగా వాళ్ళు వేసుకుంటారు, సద్వినియోగం అవుతుంది. ఒక పూజ చేసావు అంటే ఎంత ఒబ్బిడిగా ఉండాలంటే సద్వినియోగం అవ్వాలి ఆ పూజ. ఇతరులకు ప్రసాదం ఇస్తే ఆ ప్రసాదం ఇతరులకు సద్వినియోగం అవ్వాలి, వాళ్ళకు ఆ ప్రయోజనం సిద్ధించాలి. అప్పుడు మీకు శుక్రవారాల పూజ, లక్ష్మీ పూజ, వరలక్ష్మీ పూజ చేసిన ప్రయోజనం పూర్తిగా సిద్ధిస్తుంది. కొనుక్కు రావాలి కదా అని ఒక లిస్టు గబబా కొనుక్కొచ్చేసి ఆవిడకి వేసేసి గాజుల మాల, మళ్ళీ వాటిలో ఒకటో రెండో పగిలాయంటే ఆ మాల మొత్తం పనికిరాదు, దాన్ని ఏ దిబ్బలో వేయాలో అర్థం కాక. ఇప్పుడు ఏంటి ఇవన్నీ వేసేసి హడావిడిగా అట్టహాసంగా అసలు అక్కడ ఖాళీ వేలు పెట్టే ఖాళీ లేకుండా మొత్తం పరిచేసి ఫోటోలు వీడియోల కోసం ఆ పూజ. పూజ ఒబ్బిడిగా చేసుకోండి. ఫోటోనో చిన్న రూపో విగ్రహమో ఉంటుంది, పెట్టుకొని ఏం కావాలో ఒక చీర పెట్టాలనుకుంటారు శ్రావణ మాసంలో శుక్రవారమో వరలక్ష్మి వ్రతానికో ఒక చీర అంచులున్నా కాస్త జరి అంచులున్నా ఈ బడ్జెట్లోనే ఒక చీర, దానికే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్కి లైనింగ్ ఎలాగ వేసుకుంటున్నారు కాబట్టి ఆ లైనింగే తీసుకొని ఇంకొక జాకెట్ ముక్కలా పెట్టేయండి. రెండు మూడు తమలపాకులు, కాస్త రెండు వక్కలు, మంచి గోపురం పసుపు కుంకుమ, రంగులు కెమికల్స్ కలిపినవి కాదు. చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళ సైజు అడుగు కనుక్కొని ఒక డజను రెండు డజన్లు వాళ్ళ వాళ్ళ సైజులను బట్టి గాజులు ఒబ్బిడిగా అక్కడ పెట్టి అరటి పళ్ళు, కాసిని పువ్వులు అమ్మకు సమర్పించి అవి చక్కగా ఇచ్చేయండి. వాళ్ళు తీసుకొని ఆనందంగా ఫలానా వాళ్ళు అమ్మవారి దగ్గర పెట్టి నా సైజు కనుక్కొని తెచ్చి మరీ పెట్టి ప్రసాదంగా నాకు ఇచ్చారు అని ఆనందంగా వేసుకుంటారు, తృప్తి పడతారు తీసుకునే వాళ్ళు. అప్పుడు మీకు సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఎందుకు విధించారు ఈ పద్ధతి తెలుసుకొని అలా చేస్తే చేసిన తృప్తి మనకు కలుగుతుందండి. ఎదుటి వాళ్ళు ప్రసాదంగా ఏం తీసినా సరే దాన్ని వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు ఉపయోగించుకుంటారు, ప్రయోజనం కలుగుతుంది. ఆ విధంగా ఈ తృప్తి రెండింతలు చేసిన మనకి పుచ్చుకున్న వాళ్ళకి తృప్తి కలుగుతుంది. ఆ విధంగా మన ఆత్మస్వరూపంగాను ఎదుటి వాళ్ళ ఆత్మస్వరూపంగా ఉన్న మహాలక్ష్మీదేవి ఆనందపడుతుంది, అనుగ్రహిస్తుంది. అది పద్ధతి. అవి మానేసి కనిపించిన ప్రతిదీ అమ్మవారికి ఇష్టం, అమ్మవారికి ఇష్టం మొత్తం ఆవిడ మెల్ల వేసేయాలి, అంతటితో వదలడం లేదు. ఇహ ఎవరైనా సరే ఈ దేవి ఉపాసన చేసే గురువులు ఉంటే అమ్మవారి స్వరూపమే గురువు గారని ఆయన మగ మనిషి, ఆయన మెడలో కూడా గాజులు దాంట్లో, ఆయన మెడలో కూడా గాజులు దాంట్లో వేసేస్తున్నారండి. ఈ పైత్యం ఎలా ఉందంటే కొద్ది రోజులు పోతే గాజులు అంటే చేతికి కాదు మెడలో వేసుకోవడానికి అనే స్థితి వచ్చేస్తుంది సమాజం. కాబట్టి అతి చేష్టలు ఎప్పుడూ మంచివి కాదు, అలా నానాచారం మంచిది కాదు. ఏది ఒబ్బిడిగా ఎలా చేసుకుంటే సద్వినియోగం అవుతాయి అలా చేసుకుని సద్వినియోగపరచుకొని మహాలక్ష్మీదేవి కృపాకటాక్షలకి పాత్రలు అవ్వాలి. మీ అందరికీ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.